నేను డ్రైవర్ అయిపోయినా. మా ఆయన ఎక్కడమే ఫస్ట్ టైము, ఎక్కడమే బోటు డ్రైవర్ కూడా అయిపోయినాడు. వీడియో చూసే ముందర మా ఛానల్లో ఉన్నోళ్ళు అయితే లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ అయితే నొక్కేసి ఆల్లో పెట్టుకోండి.
మీ సపోర్ట్ మాకు చాలా అవసరం.
హాయ్ అండి అందరికి. ఈ రోజైతే మా ఆయన స్కూల్ డ్యూటీ నుంచి వస్తానే బోటింగ్ పోదాం రెడ్డి అని అడిగినాడు. జోకేమోలే అనుకున్నా నేనైతే. మొత్తానికి మా ఆయన అయితే నిజంగానే తీసుకొని వచ్చినాడు. మా ఆయన అయితే వెళ్తున్నాడండి కనుక్కోవడానికి, ఇక్కడి నుంచేనా కాదా అని చెప్పి. మొత్తానికి అయితే మా ఆయన అయితే అడిగి కనుక్కున్నాడు అనమాట. 20 నిమిషాలు 10 దినార్లంట, 5 మంది దాకా పోవచ్చు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కొని వచ్చినాడు. ఇప్పుడైతే పోతున్నాడు అనమాట. అలాగే క్యాష్ కార్డు రెండు కూడా తీసుకుంటారంట. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో కదా ప్లేస్, చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయినాడు. కౌంటర్ దగ్గరికి వెళ్ళిపోయి ఇక్కడ క్లియర్ గా మెన్షన్ కూడా చేస్తున్నారు అనమాట, we accepted only credit and cash అని. పేమెంట్ చేసేసినాడు. ఇదిగోండి ఇప్పుడే స్లిప్లు అయితే ఇచ్చేసినారు.
పొద్దున
2 persons private but మేమిద్దరం మాత్రమేనంట. మామూలుగా అయితే మేము అందరితో పాటు కలిసి తీసుకుపోతారేమో అనుకున్నాము.
మరి నేను చెప్తే నమ్మలా అనమాట. ఏది బోట్లకి తీసుకుపోతాను తీసుకోవచ్చు అంటే నమ్మకన్నా ఉండింది. అందుకని చెప్పి ఇప్పుడు
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ 2 పర్సన్స్ అని ఉంది. ఎవరన్నా మనుషులు వస్తారా, వెయిట్ చేయాలనా అని మనిషి అయితే అడిగినాడు అనమాట. లేదు, మీకోసం మాత్రమే సపరేట్ డ్రైవరు, మీరు 5 మంది దాకా పోవచ్చు అని చెప్పి చెప్పినాడు.
ప్రస్తుతానికి అయితే మనం పోయే బోట్ అయితే ఇదే. బోట్ అయితే స్టార్ట్ చేశారు. లైఫ్ జాకెట్సా
లైఫ్ జాకెట్స్ అయితే ఇచ్చినారు. కంపల్సరీ ఇవైతే వేసుకోవాలా, తప్పదు.
రాజు?
नहीं तो पहले का सेफ्टी के लिए रखता है।
స్విమ్మింగ్ ఆతా है हमको.
రెంట్కి చెప్తా, ఇదిగో ఇది పట్టుకో. ఆయన తీసుకో తీసుకురా.
అన్న అయితే మన ఇండియా అతనే కదా?
स्विमिंग की बात नहीं है, वो पुलिस वाला का प्रॉब्लम है।
ఠీక్, ఇండియా అతనే.
ఇవి వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు ప్రాబ్లమ్ అని చెప్తున్నారు.
పోలీసు వాళ్ళు చూస్తే ప్రాబ్లం అని చెప్తా. ప్రస్తుతానికి అయితే నేను మా వైపు ఇక్కడ కూర్చున్నాం అనమాట. జస్ట్ మా వైపును ఆనందపడుతున్నట్టు తీసుకోవచ్చాము.
మా ఆయన అయితే ఏం చేసినాడు తెలుసా, దాన్ని తునాతునకలు చేసేసినాడు ఆ బిల్లును అప్పుడే.
నేను వేరే ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. నేనేం ఎక్స్పెక్ట్ చేసా అంటే మామూలుగా సినిమాలలో చూస్తా ఉంటాం కదా, అందరూ కలిసి ఒక బోట్లో పోతా ఉంటారు, నేను అట్ట ఎక్స్పెక్ట్ చేసిన.
అంతే.
ఇదేమైందంటే
ఇది ఆ వారికి ఏదో కొత్తగా ఉన్నట్టురాగా,
కదా
కొత్తగా ఉన్నట్టురా వారి, కొత్తగా ఉన్నట్టు అది పాపం నిలబడుకుని అంతలక్క చూస్తారు. మనతో అలా బయటికి పోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సిటీని వదిలేసి దూరంగా పోతా ఉన్నాం. ఏం బాగా కొత్తగా ఉన్నదా?
ఇన్ఫర్మేషన్ ఏంటంటే 5 మంది 10 దినార్లు సపరేట్గా వ్యూ చూడొచ్చు.
10 దినార్లు వ్యూ చూడండి మీరు ఎట్టున్నారో.
సపరేట్గా ఎవరు అమ్మితే వాళ్ళు అమ్మితే లేదు, సపరేట్గా మన ఫ్యామిలీతోనూ వెళ్ళిపోవచ్చు శుభ్రంగా. సముద్రంలోకి రావడమే ఇదే మొదటిసారి. ఊరు నుంచి అయితే ఆడుకో దూరంగా వేరే దేశం వెళ్ళిపోయినట్టున్నది దాంట్లో వస్తా ఉంటే.
వ్యూ అయితే సూపర్గా ఉంది.
సీను, ఈ బోట్ అయితే చాలా బాగున్నది బా. చూడు, ఆల్రెడీ ఎవరో పోయి తిరుక్కొని వెళ్తున్నారు. ఈ వ్యూ చూడడానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది. నార్మల్గా అయితే మనం సినిమాలోనే చూస్తూ ఉంటాం ఇటాటి. కళ్ళ ముందర ఈ విధంగా చూసేటప్పటికి నమ్మాలో కళ కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను నేను ప్రస్తుతానికైతే. మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ఈ బోటింగ్ అయితే వచ్చినారా? వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి.
ఇదే బోటు ప్రయాణం ఏం లేదు, సిటీకి దగ్గరలోనే తిప్పుకొని వస్తారు 20 నిమిషాలు.
అదేం కాదు కానివ్వండి, ఇట్లా రావడం అనేది మనకు కొత్త అనమాట. పోతామో లేదో తెలియదు కానీ అందరూ ఏదన్నా సినిమాలోనో వీడియోలలోనో చూపిస్తామంటే అరే మనం పోకపోతే మనం పోలేకపోతే అనే క్యూరియాసిటీ అయితే ఉంటుంది కదా, అదైతే తీరిపోయింది అనమాట ఈ రోజుకి.
అది ఊత
చూడండి, ఆడ అది షిప్ ఏందో తెలీదు, చాలా పెద్దదైతే ఉంది. మామూలుగా అయితే మా చెల్లెలు రావాలి మాతో పాటు, తను నేను రాలేను పోండి అని చెప్పింది. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత అయితే ఏడుస్తుంది ఖచ్చితంగా, అయ్యో నేను పోయింటే బాగుండని చెప్పి. అంటే ఈడికి వచ్చిందాక తెలియదు అనమాట, 5 మంది పోవచ్చు అని చెప్పి. లేదంటే మన వాళ్ళే ఉన్నారనమాట, తీసుకొని వచ్చే వాళ్ళము మా ఫ్యామిలీ వాళ్ళే. తెలియదు ఇప్పుడు ఈ రోజు తెలిసింది కాబట్టి ఈసారి ఎప్పుడన్నా మొత్తం అంతా ఫ్యామిలీతో కలిపి ప్లాన్ చేస్తాము. అంటే మా ఆయన చూడండి ఫోటోలకు స్టిల్ అయితే ఇచ్చినాడు అనమాట. ఫోటో ఏమో సరిగా రావట్లే,
ఏడ నిలబడుకోవడం వాడు.
డ్రైవర్కి అడ్డంగా నిలబడుకోవద్దా, డ్రైవర్ అన్నకైతే అడ్డంగా వచ్చేసినాం అనమాట మేము.
సిటీకి దూరంగా ఉన్నాం, సిటీకి దూరంగా కొద్దిగా లైట్గా దూరంగా తీసుకోవచ్చాను.
మా ఆయనకు సడన్గా టైటానిక్ సినిమాలోని సీన్ గుర్తొచ్చింది. ఆ స్టిల్ చేద్దాంపా గుర్తుగా ఉంటుందని చెప్పి అయితే ఆడికి తీసుకుపోయినాడు లాస్ట్కి. కానీ ఆడికి పోయేటప్పటికి ఆ వచ్చే సౌండ్ ఆ చూస్తానే భయం వేస్తుంది, ముందు ఏడబడిపోతాము అని చెప్పి.
పోయి అతను నిలబడని చెప్పి ఫోటోలు కట్టి తీశాడు వాడు.
ఆయన అయితే సాయం చేశాడు అనమాట. ఎందుకంటే మేమిద్దరం కలిసి ఫోటో తీసుకోవడానికి రెండు ఇబ్బందిగా ఉంది. ఆయన నేను తీస్తా మీరు పోండి అని చెప్పి అయితే చెప్పినాడు.
ఏదో వచ్చారంటే ఓ ఏదో వచ్చావా
అవన్నీ మొదటిసారి చూడటం
ఎట్రా అదే
చాలా ఎక్సైటింగ్ అయితే ఉన్నది. అందులో ఫస్ట్ టైం ఏదో కొన్ని జీవితాల్లో కొన్ని కోరికలు అయితే ఉంటాయి, వాటిలో కోరిక అయితే తీరిపోయింది అనమాట ఈ రోజుతో. మీరు ఫ్యామిలీతో ఎవరైనా రావాలనుకుంటే 5 మంది రావచ్చు అనమాట. పూర్తిగా చూసేయండి అని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే దీంట్లో ఉంటుంది అని చెప్పేసి.
చక్కగా నిలవాలి ఆవిడకి అంటే యూట్యూబ్ పుణ్యమా అని చెప్పేసి
మా ఆయన అయితే బండ్లు తోలింది చూసిన బోటు. మా ఆయన ఎక్కడమే ఫస్ట్ టైము, ఎక్కడమే బోటు డ్రైవర్ కూడా అయిపోయినాడు.
డ్రైవర్ కదా,
నేను డ్రైవర్ అయిపోయినా,
బోటుకు డ్రైవర్ అయిపోయింది అయ్యా.
బోట్ అయితే ముందుకు పోతుంది కాబట్టి నేను డ్రైవర్.
దేవతలకు తిప్పు, తిప్పినట్టు తిప్పు చిన్నగా
నిజంగానే తిప్పుతున్నా నేను. ఇదేమంత బోటు కూడా నిజంగా తిరుగుతుంది.
దేవతలకి అట్ట తిప్పు ఆగరట
ఆయన నా దగ్గర డ్రైవింగ్ చేయించినాడు, నాకు సంతోషము. మొత్తానికైతే మళ్ళీ తిరుక్కొని వెనకైతే పోతున్నాము. అన్న బోట్ ఇప్పుడే తిరుక్కున్నాడు అనమాట. బోటింగ్ అయితే మొత్తానికి అయిపోయింది. ఇంకా కాసేపు లోపలే ఉంటే బాగుండు అని అయితే అనిపించింది. మీరు మీ ఫ్యామిలీతో పాటు అయితే చక్కగా, అంటే రోజు బొమ్మనైతే కాదు కానీ ఏదో
కూర్చున్నాయి.
ఒక రోజు వచ్చి అయితే పోండి. చాలా ఎక్సైటింగ్ అయితే అనిపించింది నాకైతే. చాలా డిఫరెంట్ బోట్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది చాలా పెద్ద బోటు, కింద కూడా ఉందన్నమాట. ఇవి అంటే లాంగ్ ట్రిప్ ఉంటుంది కదా, లాంగ్ జర్నీ చేసుకునే వాళ్ళైతే ఇవి అన్నీ బుక్ చేసుకుంటారనమాట. కోయటోళ్ళు కానీ ఎవరన్నా ఇట్లా 2-3 డేస్ ఇట్లా బుక్ చేసుకుంటారు. వేరే ఉంటారు కదా చాలామంది వాళ్ళైతే. ఈ బోటింగ్ అయితే సాల్మియాలో ఉంది. దీని పేరు వచ్చి సిల్సాన్ అనమాట. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకైతే తెలుస్తుంది.
ఉండు.
ఇక్కడ చుట్టుపక్కల చూడండి, మీకు ఈ విధంగా ఉంటుంది. హెలికాప్టర్ కూడా ఎదురుగా కనపడుతుంది చూడు. లొకేషన్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉన్నది బయట పక్క అయితే.